chuchu TV.
కథల సమయం.
అదొక చక్కటి అందమైన రోజు. చూచూ చక్కగా పార్కులో ఆడుకుంటోంది. అక్కడ బిడియంగా కనిపిస్తున్న ఒక పిల్లి పిల్లని చూసింది. ఆ పిల్లి పిల్ల బంతితో ఆడుకుంటోంది. అప్పుడు ఎంతో ఉత్సాహంగా చూచూ తనకెంతో ఇష్టమైన ఎరుపు బంతిని పిల్లి పిల్ల వైపు విసిరింది.
హలో బుజ్జి పిల్లిపిల్ల, ఈ బంతితో ఆడుకోవాలనుందా? ఇది చక్కగా ఎగురుతుంది.
పిల్లిపిల్ల ఎంతో సంతోషించింది. పిల్లిపిల్ల బంతితో ఎంతో ఆనందంగా ఆడుకోసాగింది. కాని ఇంతలో ఆ బంతి ఒక ముళ్ల పొదలోకి దూరిపోయింది. దాన్ని ఎవ్వరూ బయటికి తీయలేకపోయారు.
ఓ నో! ఆ బంతి అందులో ఇరుక్కుపోయింది. మనం దాంతో ఎంతో సరదాగా ఆడుకున్నాము.
సరిగ్గా అప్పుడే చాచా అటుగా వచ్చాడు. అతని దగ్గర ఒక చక్కటి పసుపు రంగు బంతి ఉంది.
ఇదిగో పిల్లి పిల్ల, తీసుకో. నువ్వు ఈ బంతితో ఆడుకోవచ్చు.
చాచా తన బంతిని వాళ్ళిద్దరికీ ఇచ్చాడు. దాన్ని ఆ పిల్లిపిల్ల వైపు విసిరాడు. మళ్ళీ అందరూ సరదాగా ఆడుకోసాగారు. కాని ఇంతలో చాచా బంతి ఒక బురద నీటి గుంటలోకి దొర్లిపోయింది. దాంతో చూచూ ఇంకో బంతిని తీసుకొచ్చింది. అది ఒక మెరిసే నీలం రంగు బంతి. చూచూ దాన్ని ఆడుకునేందుకు ఆ పిల్లి పిల్లకిచ్చింది.
పిల్లి పిల్ల, నువ్వు ఈ బంతితో ఆడుకోవచ్చు.
ఆ పిల్లిపిల్ల నీలం బంతితో ఆడుకోవడం మొదలు పెడుతుండగానే ఒక చిన్ని కుక్కపిల్ల గెంతులేస్తూ ఆ తోటలోకొచ్చేసింది. కుక్కపిల్ల ఆ నీలం బంతిని చూసింది. అందర్నీ ఆశ్చర్యపరుస్తూ ఆ కుక్కపిల్ల బంతిని నోట కరుచుకొని తనతో తీసుకుపోయింది.
పిల్లి పిల్లకి మళ్లీ బాధ కలిగింది. ఇంతలో ఆ పార్కులోకి చీకా వచ్చాడు. అతని దగ్గర ఒక మెరిసే తెల్లటి బంతి ఉంది.
పిల్లిపిల్ల, ఇదిగో ఈ బంతి తీసుకో. నువ్వు దీంతో కూడా ఆడుకోవచ్చు.
చీకా బంతి మళ్లీ ఆ పిల్లి పిల్లకి సంతోషాన్ని అందించింది. కాని ఇంతలో ఒక భయంకరంగా కనిపిస్తున్న పిల్లి పార్కులోకొచ్చింది. ఆ పిల్లి తెల్ల బంతిని తీసుకుపోయింది. ఆ పిల్లి పిల్ల మళ్లీ విషాదంలో మునిగిపోయింది. ఇంతలో అందర్నీ ఆశ్చర్యపరుస్తూ కుక్కపిల్ల తిరిగొచ్చేసింది. ఆ బంతిని తిరిగి పిల్లి పిల్లకిచ్చేసింది.
చూడండి, ఆ కుక్క పిల్ల కూడా మనతో ఆడుకోవాలనుకుంటుంది. మనం ఆనందంగా ఆడుకోవచ్చు.
నువ్వు చాలా మంచిదానివి.
ఆ కుక్కపిల్ల ఎంతో ఉదారంగా ఆ బంతిని తిరిగిచ్చేసింది కాబట్టి చీకు దానికొక చిన్న ఆకుపచ్చ బంతిని ఇచ్చింది. చూచూ, చాచా, చీకా, చీకు, పిల్లి పిల్ల అందరూ ఆ కుక్కపిల్లని తమతో ఆడుకునేందుకు పిలిచారు. వాళ్ళందరూ కలిసి ఆడుకున్నారు, సంతోషంగా గడిపారు. పంచుకోవటం అనేది అన్నింటినీ మరింత సరదాగా మారుస్తుంది. అది ఆడుకునే సమయం. చూచూ తన స్నేహితులు ఆట స్థలంలో ఆడుకుంటుంటే చూస్తోంది. చాచా ఊయల మీద ఉన్నాడు.
ఇప్పీ! నేను చాలా బాగా ఆడుకుంటున్నా.
చీకా చీకులు తూగుడు బల్ల మీద హాయిగా ఊగుతున్నారు.
పైకి కిందకి, పైకి కిందకి.
అందరూ హాయిగా ఆడుకుంటున్నా కూడా ప్రతి ఒక్కరూ మిగిలిన పిల్లలకి ఒక అవకాశం వచ్చేలా చూసుకుంటున్నారు.
చాచా, ఇప్పుడు నేను ఉయ్యాల ఊగచ్చా?
అలాగే.
మీకు తూగుడు బల్ల ఆడుకోవాలనుందా? అవును.
అవును, రండి, ఇప్పుడు మీ వంతు.
పిల్లలందరూ ఎంతో కలిసిమెలిసి ఆడుకుంటున్నారు. కాని ఇంతలో కస్లీ ఆట స్థలంలోకి వచ్చాడు.
పిల్లల్ని తోసేయడం మొదలుపెట్టాడు. అతను ఆట పరికరాలన్నీ నాకే కావాలన్నాడు.
హే, లే ఇక్కడి నుంచి. వెళ్ళి ఆడుకోవడానికి వేరేదేమైనా ఎత్తుక్కో. ఊయాల నేను ఊగాలి. నా కోసం నువ్వు ఈ తూగుడు బలని వదిలే.
కస్లీ స్వార్థ ప్రవర్తన అందరి ఆనందాన్ని పాడు చేస్తోందని చూచూ గమనించింది. దాంతో ఆమె తన స్నేహితులందర్నీ పిలిచింది.
మనము ఒక ఆట ఆడదాం. చాలా బాగుంటుంది, కొత్త ఆట. మనలో ప్రతి ఒక్కరూ ఒక జంతువు పేరు చెప్పాలి. ఆ తర్వాత ప్రతి ఒక్కరూ ఆ జంతువులా అరవాలి. ఓకే, ఎవరు స్టార్ట్ చేస్తారు?
నేను స్టార్ట్ చేస్తా. హార్స్. ఇప్పుడు నా వంతు. కౌ. మువా మువా మువా. క్యాట్. Meow meow meow.
ఇక్కడ చూచూ మిగిలిన పిల్లలు ఆనందంగా ఆడుకుంటుంటే అక్కడ కస్లీ ఉయ్యాల మీద ఇంకా ఇంకా పైకి ఊగుతున్నాడు.
నేను ఆకాశం అంత ఎత్తుకి ఎగురుతున్నాను.
హఠాత్తుగా కస్లీ ఎంత ఎత్తుకు వెళ్ళాడంటే అతను దాదాపు ఊయల మించి పడబోతున్నాడు. అదృష్టవశాత్తు చూచూ అతన్ని చూసింది.
యక్స్!
ఫ్రెండ్స్, కస్లీ సమస్యల్లో ఉన్నాడు. తను కింద పడకముందే మనం పట్టుకోవాలి.
చూచూ ఇంకా మిగిలిన వాళ్ళు కస్లీని పట్టుకుని అతను గాయపడకుండా కాపాడారు.
నేను మీ అందరినీ బాధ పెట్టాను కదా, కానీ మీరందరూ నాకు సాయం చేశారు. నేనలా ప్రవర్తించినందుకు నన్ను క్షమించండి. క్షమిస్తారు కదూ?
బాధపడకు కస్లీ.
మేం నీకు ఫ్రెండ్స్ మేం నీకు ఎప్పుడు సాయం చేస్తాం.
కస్లీ ఆ పిల్లలకి క్షమార్పణ చెప్పాడు. మళ్లీ ఎప్పుడూ తప్పుగా ప్రవర్తించనని వాగ్దానం చేశాడు. అందరూ అతన్ని క్షమించారు. తమ ఆటలోకి ఆహ్వానించారు.
పిగ్.
నీ చేతుల మీదున్న సూక్ష్మజీవులు నీ కడుపులోకి చేరుకుని ఉంటాయి. అవే నీకు జ్వరం తెప్పించాయి.
అవి ఇప్పుడు నా కడుపులో ఉన్నాయా?
చూచూ మిగిలిన పిల్లలు ఒక్కసారి కేవలం 1 లేదా 2 చాక్లెట్లు మాత్రమే తినగలరు. కానీ చాచా తన చేత్తో పట్టుకున్న స్వీట్స్ అన్నీ కూడా తినగలడు.
నువ్వంటే ఇష్టం లేని వాళ్ళెవరో కావాలనే ఇలా చేస్తున్నారు. ఇదంతా ఎవరు చేస్తున్నారో ఇప్పుడే కనిపెడదాం.
మనం తనని ఎలా కనిపెట్టాలి చీకు?
అబ్బా చూచూ, అచ్చం నువ్వు కప్పలాగే పాట పాడుతున్నావు. నీకు నాలాగా చక్కగా పాడాలని అనిపించట్లేదా?